మన చేతి పంట పెంట వేసుకోము, పండిస్తాము.
పిండి లేకుండా పండిస్తారు. అరటిపళ్ళు గెల ఒకటి ఎంత కొన్నారు?
గల 60-70 కొనవమ్మ.
60. ఎంత మరి? 20 రూపాయల? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కొండ ఎక్కలే, కొండ చివర.
ఒక గిన్నె ఎంత? 10 రూపాయలు. 10 రూపాయలు. ఇది ఒక వెజిటేబుల్ ఏంటో తెలుసా మీకు? అడవిలోంచి చిన్న పాపను వేసుకొని అంత దూరం నడుచుకొచ్చారా?
ఇస్తామమ్మా.
ఎందుకే సో ఫైనల్ ఈ బుట్ట అంతా? మీరు ఎన్నాళ్ళు పెంచితే ఈ కోడి ఇంత అయ్యింది?
ఆ రోడ్డు మరి ఎంత ప్రభుత్వానికి ఎంత హెల్ప్ చేసినా సరే రోడ్డు చేయించలేదు.
చేయించలేదు. మళ్ళీ రేపు ఎక్కడ ఉంటది సంత?
ఎంత కాడితే మన ఖర్చులు వస్తే చాలు.
120 120 బుట్ట అంతా?
పంపిస్తే విజయవాడ, కలకత్తా, మొగల్తూరు అవన్నీ పంపిస్తాం.
అవన్నీ మీరు పంపిస్తారా?
అలాగే మరి కర్ర ఊత కర్ర పట్టుకొని అలా మెట్టు మెట్టు కాసి ఎక్కుతాం.
మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే అనంతగిరి మండలం, విశాఖపట్నం జిల్లా కాశీపట్నంలో ఉన్నానండి. ఇక్కడ అరకు గిరిజన ప్రాంతాల్లో జరిగే సంతల్లోని ఈ kasipatnam santha ఒకటండి. ఇక్కడ ప్రతి బుధవారం అయితే సంత జరుగుతున్నది. అలాగే ఇక్కడికి వేలాది మంది గిరిజనులు, అలాగే ఈ చుట్టుపక్కల కొండ ప్రాంతాల్లో ఉండే గిరిజనులు కూడా వస్తుంటారు. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వ్యాపారస్తులు కూడా వస్తుంటారండి ఈ బుధవారం సంతకి. ఇంకా నాటు వైద్యం కోసం వనమూలికలు ఇలాంటి చాలా వస్తువులు ఈ kasipatnam సంతలో అయితే దొరుకుతాయండి. ఈ సంతలోని దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇంకా ఈ సంత సీజనల్ వారీగా జరుగుతుంది. అవునండి, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఆల్రెడీ అయితే ఈ kasipatnam santha కోసం ఒక వీడియో అయితే పెట్టానండి మన ఛానల్లోనే. అప్పుడు సీజన్ వారీగా అయితే చింతపండు దొరికేది. సో చింతపండు చాలా ఎక్కువగా తెచ్చి అమ్మారు. మరి ఇప్పుడేం అమ్ముతున్నారో మరి వెళ్ళి చూసేద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసి కాయిన్స్ అయితే ఇచ్చి నా ఛానల్ ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈడిపళ్ళు ఈడిపళ్ళు.
ఈడుపళ్ళ అంటే మామూలు ఫ్రూటేనా అది? పండేనా?
పండే.
ఎంత అదంతా?
అది 400 చెప్తున్నాను.
400 చెప్తున్నారా? ఇవంతా మీరు పండించినవేనా?
మేము మొక్క అవుతుంది, రేపైతే పండుతాయి.
రేపు పండుతాయి. ఇవన్నీ మీరు పండించినవేనా?
మేము పండించింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అనంతగిరి నుంచి. అనంతగిరి.
అనంతగిరి నుంచి వచ్చారా?
బత్తాయి బత్తాయి.
బత్తాయా? ఎంత అది?
350కి ఇవ్వట్లేదు, 400 అయితే ఇస్తాం.
400 అయితే ఇస్తారు. మొత్తం ఎన్ని ఉంటాయి అవి?
తెలియదు, లెక్కట్లేదు.
లెక్కెట్రు. మరి ఇలాగ తీసుకొచ్చారు కదా, బుట్ట అంటారా? ఏమంటారు దీన్ని?
బత్తాయి అంటారు.
బుట్టే అంటారా?
దీనికి బుట్టి అంటారు.
బుట్ట.
బత్తాయి.
ఏ బొగ్గులు?
తంగిడి కర్ర, తంగిడి కర్ర, తంగిడి కర్ర.
తంగిడి కర్ర అంటే బాగా మండుతాయా ఇవేంటి? ఎంత ఇదంతా? అంటే ఇలాగా గోనా కావిడా ఇది?
కావిడ రెండు కావిడ.
మొత్తం ఈ రెండుని
అదే మూడు,
మొత్తం మూడు ఒక కావిడే. ఎంత చెప్తున్నారా మూడు కావిడి?
తెలుగు 600-700 కలగ,
తగ్గిస్తారా మరి? తగ్గించి ఇచ్చేస్తారా?
600-700 కలగ ఇస్తారు. ఉందైతే బొగ్గులు ఎక్కువ రాకపోతే మేడం ఒక 1000 రూపాయలు అలాగ ఉంటుంది. ఇప్పుడు తగ్గించింది.
తగ్గించింది. అంటే ఇవన్నీ అడవులో కాలుస్తారా చెట్లు? అవన్నీ
ఆ పడిపోయిన చెట్లే, గాలి ఎరగొడుతుంది కదా ఆ చెట్లు.
పడిపోయిన చెట్లు మీరు కాల్ చేసి ఆ చెట్ల కూడా మీరు కాల్ చేసి ఇలా బొగ్గులు చేసి తీసుకొని వచ్చి అమ్ముతారా?
మరి చేయకపోతే మాకేంటి దొరకదు మేడం.
ఆహా,
ఇది వ్యాపారం చేస్తే దొరుకుతుంది.
ఇదొకటే మీ వ్యాపారం అయితే. ఇదొకటే బొగ్గుని ఇంకేం తీసుకొని వస్తారా మీరు?
అవి సీతాఫల కాయలు అయిపోతే బొగ్గులే మేడం.
బొగ్గులు అమ్ముతారు, ఇక్కడికే వస్తారు మీరు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మేడం కొండ ఎక్కలే, కొండ చివర
అక్కడి నుంచి నడుచుకొని వచ్చారా? ఎన్ని కిలోమీటర్లు?
నడుచుకుని 8 ఉంటుంది మేడం.
8 ఉంటుంది. వంకాయలు ఏంటి తేడా దానికి దీనికి? ఇలా చూడండి, ఇది ఒక వెజిటేబుల్. ఏంటో తెలుసా మీకు? ఇది వంకాయే. చూసారు కలర్ అయితే చాలా వైట్ గా ఉన్నది. ఇవి ఇలాంటివి అయితే అడవుల్లో పండిస్తారంటండి గిరిజనులు. ఇవి చాలా రేరు, ఇవి చాలా టేస్టీ కూడా ఉంటాయంటండి. కేజీ లెక్క అమ్ముతారా?
అలా బుట్టలకి అమ్ముతారు. బుట్ట 300.
బుట్టలు, ఆ బుట్ట 300. ఇలాంటి వంకాయలు మామూలుగా ఇక్కడ అడవుల్లో దొరుకుతాయి ఏంటి?
ఈ కాశీపట్నం సంతలోనే చిరు వ్యాపారస్తులు వస్తారండి. వచ్చి ఇగో ఇలా బేరాలు ఆడేసి వాళ్ళకి కావలసిన ఆకులు అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, అవన్నీ ఇక్కడే కొనుక్కొని వాళ్ళు మళ్ళీ బయటకు వెళ్ళి ఇలా మారు అమ్ముకుంటూ ఉంటుంటారండి. కొంతమంది అయితే ఇక్కడే మారు అమ్ముకుంటారండి. కొంతమంది అయితే వాళ్ళ షాప్స్కి ఏమైనా అవసరమైనవి ఉంటాయి కదా, అక్కడ తీసుకొని వెళ్ళిపోతుంటారు అన్నమాట.
అవి గెల
300 అమ్మా, 300.
300 గెల. ఎన్ని కొన్నారు మొత్తం?
ఇలా 3 కొనాలి, 3,000 రూపాయలు కొనాలి.
3 కొన్నారా? 3000 రూపాయలు తీసుకున్నారా?
ఏమి?
చూసారు కదండి గెల ఎంత పెద్ద ఉన్నాయో. అలాంటి గెలలు 3 కలిపి 1000 రూపాయలు తీసుకున్నారంట ఈవిడ. చాలా తక్కువ రేటుకి దొరుకుతున్నాయి ఇక్కడ. ఇవన్నీ గిరిజనులు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర పండించి తీసుకొచ్చినవండి. వీటికి ఎటువంటి మందులు కూడా వాడరు.
ఏంటమ్మా?
అరటిపళ్ళు గెల ఒకటి ఎంత కొన్నారు?
ఇంకా అలా 60-70 కొనవమ్మా.
60-70 రూపాయలు కొన్నారా?
చిన్నగెళ్ళు ఉంటాయి.
ఆహా, చిన్న గల్లు పెద్ద గల్లు కలిపేసి మొత్తం.
పెద్ద పెద్ద చిన్న చిన్న పెద్ద రెండు వందలు.
ఆహా, చిన్న గల్లు అయితే 60 రూపాయలు. ఇప్పుడు ఎవరు పట్టుకెళ్తున్నారు ఇవి?
వైజాగ్.
వైజాగ్ పట్టుకెళ్తున్నారా? ఆకులండి ఇవి?
ఏవి?
ఇవి ఇవి
అడిగా.
అడవి ఆకులు అంటే దేవస్థానానికా? అంటే అటు ఇస్త్రాకులా కుడతారు?
ఇస్త్రాకులు కుడతాం ఊరంతా అదే పని. చిన్నోళ్ళ నుంచి పెద్దల వరకు అయిపోతుంది.
ఎక్కడ?
వెంకటాన్ని పెట్టేసుకోవడం
ఎస్కోట్ దగ్గర. అంటే మీరు కుట్టేసి దేవస్థానానికి ఇస్తారా?
సాగుకారులు వచ్చి నా దగ్గర కొనుక్కుంటారు. మేము కొంచెమండ వరకు గుంపేట ఆరేది వెళ్తాం.
తెచ్చుకుంటాం మేము.
ఇక్కడ సంతలోకి వచ్చి మీరు ఆకులు కొంటారు. ఈ ఆకులు సార్ ఇవన్నీ ఎంత కొన్నారు?
ఏమో అవి రెండు 1300. ఆ కోసి రెండు దొంతెట్టినవి.
రెండా? ఆహా.
ఈ రెండు 9 9.
900 900.
ఈ రెండు 9 9.
ఆహా.
ఈ రెండు 1800.
18 అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటా?
ఒక్కో రేటు.
అంటే మీకు వెయిట్ బట్టి కాదు, ఎక్కువ ఆకులు ఎక్కువ ఉంటే దాన్ని బట్టి రేటు ఉంటది అన్నమాట.
500. దాన్ని బట్టి కొంత.
ఇప్పుడు మీరు ఇవన్నీ ఏ ఊరు పట్టుకెళ్తారు?
కొత్తూరు.
కొత్తూరు పట్టుకెళ్తారు. మీరు అక్కడ ఇసిరాకులు తయారు చేస్తారా?
కుట్టుకుంటాం.
కుడతారు. మీరు కుట్టేసి బయట ఊర్లోకి అమ్మేస్తుంటారా?
బయట వాళ్ళకి అమ్మేస్తారు. వస్తారు కొనుక్కున్న వాళ్ళు వచ్చేటు పోతారు.
బైక్ పార్క్ నుంచి.
ఆ?
Bike park.
అంటే ఏమైనా అమ్మడానికి వచ్చారా? ఏమమ్మారు?
అదే శీతలకాయలు అమ్మడం, సంత చేసుకొని వెళ్ళడం.
చిన్న బాబుతో వచ్చారు. ఎప్పుడు వచ్చారు తెల్లవారు?
ఇదే 6 గంటల కల్లా రెడీ అయిపోవడము, 9 కల్లా ఇక్కడ రావడం.
6 గంటలకు వచ్చారా? అమ్మేసుకున్నారు తెచ్చినవైతే. మరి కొనుక్కున్నారు ఇంటికి ఏం కావాలో?
ఏటా ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు అలా కొనుక్కుని తీసుకెళ్తున్నాం.
మరి మీరు, అవును, మీరు ఏం పండించారన్నారు?
మేము అమ్మిన వస్తువు శీతలకాయలే.
సీతాఫలకాయలు అమ్మారా? అక్కడి నుంచి ఆటోలో వచ్చారా? ఆటోలో వచ్చారు ఇంటి దగ్గర నుంచి?
కాదు, దారి నుంచి వచ్చాం. దారి నుంచి.
నడుచుకుంటూ వచ్చారా? ఎన్ని కిలోమీటర్లు?
ఎన్ని కిలోమీటర్లు అంటే చాలా దూరం.
10 కిలోమీటర్లు ఉంటదా? ఏ అడవిలోంచి చిన్న పాపను వేసుకొని అంత దూరం నడుచుకొచ్చారా? ఏం పేరు?
నవీన్.
ఆ?
నవీన్.
నవీన్. ఓయ్ నవీన్, నువ్వేనా? చూస్తున్నాడు నవీన్. ఎంతకమ్మా?
120. 120.
120 బుట్టంతా? 160 రూపాయలు కొన్నారా? ఆహా. చూడండి, చూస్తున్నారు కదా, నిమ్మకాయలన్నీ కలిపి 160 రూపాయలు. ఎంతండి బుట్ట?
500కి ఇవ్వలేదమ్మా.
మరి ఎంత చెప్తున్నారు?
ఎంత చెప్పడమ్మా?
ఎంతకి ఇస్తారు అసలు?
700.
మీరు బేరం ఆడలేరండి.
700కి ఇస్తారా?
వాళ్ళు 500 అంటే మీరు 500కి ఎంత? అది జాగ్రత్తగా అడగాలి. ఎంత ఎంతకి ఇస్తామ్మా?
ఎంతకి ఇస్తావు ఫైనల్ ఈ బుట్ట అంతా?
700 చెప్తున్నాము.
700 చెప్తున్నారు. 500కి అడిగినా ఇవ్వలేదు.
500కి ఇవ్వట్లేదు.
అయితే 600కి ఇస్తారా? ఆహా. చూస్తున్నారు కదా బుట్ట, ఈ బుట్ట నిండా పళ్ళు వచ్చేసి ఆవిడ 700 చెప్పారు. అడిగితే మనకి 500 అడిగారు కానీ ఇవ్వలేదంట. సో ఇవన్నీ కలిపి ఒక 600కి ఇస్తారంట ఆవిడ. ఈ పుంజ ఎంత కొన్నారు?
18.
1800. పందానికి పెంచుతారా దీన్ని?
పందెంకైనా కోసుకుని.
ఆహా. అంటే పండక్కి పందెంకి పెంచుతారా? పొడిచిలా ఉంది ఇది.
పండగ సంక్రాంతి.
పండక్కే. ఆహా. వీటికి ఏంటేంటి పెట్టి పెంచుతారు?
బాదం పిక్కలు, గుడ్డు, పచ్చిగుడ్డు, పచ్చిగుడ్డు, బాదం పిక్కలు, సోలు, గంట్లు, దాని మిక్సింగ్ చేసి మెతకలు పెడతాం.
గుడ్డు కూడా పెడతారా దీనికి? ఆహా. ఆహా. ఆహా.
రెండులో 1600 చెప్పింది.
1600 తగ్గిస్తారా మరి?
100 రూపాయలు తగ్గింది.
100 రూపాయలు తగ్గిస్తారు అంతే, ఇంక తగ్గించరా?
తగ్గిందని మీరు అడగాలి. అది
అడిగితే తగ్గిస్తారు. అంటే విడివిడిగా ఇస్తారా? బుట్ట బుట్ట రెండు కలిపి ఇస్తారా?
లేదమ్మా, రెండు కలిపే.
రెండు కలిపి ఇస్తారు, ఒకటి ఇవ్వరు.
ఒకటి కాదు, రెండు.
ఆహా. ఇవన్నీ మీరు అక్కడ పండించినవే తీసుకొని వచ్చి అమ్ముతారు.
అన్ని మనం తీసుకొచ్చి అమ్ముకుంటాం.
వీటికి ఎలాంటి మందులు అలాంటివి ఉండవు.
మందులు కూడా లేవు, వాటర్ కొడితే ముగ్గుపోతాయి, లేకపోతే ఇలా ముంచేస్తే అయిపోద్ది.
ఆహా. ఇవన్నీ మీవేనా?
ఇది మా ఇలా
పుంజులా అవి? పుంజులా పెట్లా?
అవి పెట్టలేవు.
ఇవి పుంజు. ఆహా.
పుంజులు రెండు
ఎంత చెప్తున్నారు ఈ రెండు
పట్టుకొని చూడండి బలువు.
పుంజులు?
పుంజులు 3200 చెప్తాను, పట్టుకొని చూడండి.
3200. ఎంతండి ఈ పుంజు? ఎంత ఎంత ఈ పుంజు?
3000.
3000. పందెం కూడా? పందెం కూడా.
నీకేదే తేడా రాదు. కోడి మీదకి వదులుతావా? వదిలేసి మొగ్గించిరా, పర్వాలేదు.
ఎంతకిస్తారు? ఎంతకిస్తారు ఫైనల్?
3000 చెప్పినాను, 200 కాలు 22,800కి ఇస్తాను.
2800కి ఇస్తారు. ఇంకా అంత మించి తగ్గదు. మీరు ఎన్నాళ్ళు పెంచితే ఈ కోడి ఇంత అయ్యింది?
2 సంవత్సరాలు పెంచితే కోడి పెరుగుతుంది.
ఆహా, గట్టిగా.
గట్టిగా తేడా రాదు. మేము కొన్ని కొన్ని తెచ్చి అమ్ముకుంటాం అన్నమాట.
ఆహా, వ్యాపారం.
వ్యాపారము
మీరు చిన్నది కొనేసుకొని మీరు పెంచి అప్పుడు ఇక్కడికి తెచ్చి అమ్ముతారు.
పెద్దదే ఇదైనా కొనేసుకొని తెచ్చుకుంటాము. ఇక్కడ తెచ్చిన ఛార్జీలు 150 వేస్తే చాలు.
ఇదైనా కొనేసి తెచ్చుకు అమ్ముకుంటారు. ఆహా, అలా వేరే సంతలో కొనేసుకొని ఇక్కడ అమ్మేసుకుంటుంటారా?
2000కు 1500, 1800కు 3000 కొంటాం. ఎంతో కొంత మన ఖర్చులు వస్తే చాలు.
చాలు.
అది
ఎంత? 2800. ఈ పోగు ఎంతమ్మా? పోగు ఎంత?
పోగు 50 రూపాయలమ్మా.
50 రూపాయల? తగ్గిస్తారా? పోగు అంతేనా రేటు?
కాదు, మీకు ఎంతది కావాలమ్మా?
ఎంతదని కాదు, మామూలుగా తగ్గిస్తారా తగ్గించరా?
100కైతే 3 వేస్తాను.
100కైతే 3 వేస్తారా? ఆహా, ఓకే. చూస్తున్నారు కదండి, పోగు ఒకటి వచ్చేసి 50 రూపాయలు అంట, మూడు అయితే 100 రూపాయలకి ఇస్తారంట. ఇది రీజనబుల్ రేట్ అని నేను అనుకుంటున్నాను.
ఏమండి ఎంత పోగు?
మరి 20 రూపాయల? మరి ఇది 50 రూపాయలు. మూడు తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారా? ఇవి ఇవి కూడా మూడు ఎంత తీసుకుంటే ఇస్తారు? 100. చూసారు కదా, ఎండుమిర్చి పోగు 20 రూపాయలు ఉన్నాయి, 50 రూపాయలు ఉన్నాయి. అలాగే మూడు తీసుకుంటే తగ్గిస్తారట. నాకైతే రీజనబుల్ రేట్ అని అనిపించింది. మరి మీకేమనిపిస్తుందండి? కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.
ఈ సంతలోని ఇంటికి కావాల్సిన బిందెలైనా, తపాలాలైనా, అలాగే బకెట్స్ అయినా అన్నీ దొరుకుతాయండి. ఇంకా ఇత్తడి సామాన్లు కూడా దొరుకుతాయి. వాళ్ళకి ఏ వస్తువు కావాలంటే అవన్నీ ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తుంటారు.
ఎంత చెప్తున్నారండి ఆ స్టీల్ పెట్టి?
ఇదండి అదే 700, 700.
ఆ పెట్లు 700. చిన్నవి
చిన్నవి అయితే 250.
250. మరి ఏమైనా రేట్ తగ్గుతుందా?
లేదండి,
అంతే రేటా?
అది 650కి ఇస్తామండి.
ఆహా, మీరు ఎక్కడి నుంచి వచ్చి అమ్ముతున్నారు ఇక్కడ?
విజయనగరం నుంచి.
విజయనగరం నుంచి వస్తున్నారా? ప్రతి వారం వస్తారా? వంతు ఎంత అండి? ఈ వంతు ఎంత? 50 రూపాయల? మీరు ఎక్కడి నుంచి తెచ్చి అమ్ముతున్నారు ఇవి? ఎస్కోట్ నుంచి తెచ్చి అమ్ముతున్నారా? బయట వంతులు పెట్టారు కదా, ఎంత వంతు?
200.
200. ఈ బుట్ట
350.
తగ్గిస్తారా మరి రేట్లు అవి ఏమైనా?
తగ్గిస్తాం, 300కు వస్తాయి.
300కి వస్తాయా? ఇవి మీరు ఇక్కడ అరకు వాళ్ళు తెస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నా లేకపోతే ఇక్కడ లోపల నుంచి తెస్తారు కదా గిరిజనులు?
ఇలాగా గిరిజనుల నుంచి తీసుకుంటాం,
వాళ్ళ దగ్గర తీసుకొని అమ్ముతారా?
అమ్ముతాం,
అంటే మీరు మారమ్ముతారు అన్నమాట ఇక్కడ.
మారుమంటాం. మీద వైకే చాలా ఊర్లు ఉన్నాయి, అక్కడ నుంచి విలేజ్ల నుంచి వస్తారు. ఇన్నాళ్ళ రోడ్డు ఉండేది కాదు, ఒక 4 సంవత్సరాల క్రితం నుంచి. ఇప్పుడు రోడ్డు ఉంది. ఇన్నాళ్ళ నగరతోనే మోసుకుని వచ్చారు కావిడిట్లతోనే. ఇప్పుడు ఆ ఇంటింటికి ఆటోలు వేసుకుని వస్తున్నారు, ఆటో మీద తెచ్చేస్తున్నారు.
ఆహా, ఇంటి నుంచి ఆటో ఉంటుంది అక్కడ?
4 ఆటోలు ఉంటాయి.
ఆహా, ఆటోల మీద తీసుకొచ్చేస్తున్నారు.
వాళ్ళకాడ ఏదో మన వ్యాపారం అయితే బతికే చేస్తాం. ఏంటంటే సీజన్లో అయితే రోజుగా ఒక 200 కేట్లు 300 కేట్లు కొంటాం. ఇవి అన్ సీజన్ కాబట్టి ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు అంతే.
Present on season.
అన్ సీజన్ మేము పంపిస్తాం విజయవాడ, కలకత్తా, మొగల్తూరు అవన్నీ పంపిస్తాం.
అవన్నీ మీరు పంపిస్తారా?
మా బండి డైరెక్ట్ బండి ఒకటి ఉంది.
ఆహా, ఎక్కడి నుంచి అక్కడ పంపిస్తారు?
రాజమండ్రి కూడా.
రాజమండ్రి కూడా పంపిస్తారా? ఎంత కొన్నారు? అయ్యో, 350 కొన్నారా?
350 కడుపుతుంది, ఇవ్వను అంటుంది.
అడుగుతున్నారా? ఇంకా మీరు ఇవ్వరు. ఆహా, సరే సరే. రెండు బ్యాగులు కలిపి 350కి అడుగుతున్నారు, కానీ 350 కూడా ఆవిడ ఇవ్వరంట. మరి ఎంతకి ఇస్తారో నాకు తెలిసి 400కి అయితే ఇచ్చేస్తారేమో చూడాలి. ఎంతండి అది?
800 అడుగుతున్నాము.
800?
అవును, 12 ఇచ్చేమంటున్నాను, 1200 ఇచ్చేమంటున్నాను. వస్తాడు ఆడ.
రెండు కలిపి 1200, 1200.
రెండు కలిపే మరి. అవును,
ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి తెచ్చారు?
అలా మాది చాలా దూరం అమ్మా. వాలెస్ తెలుసా మీకు? వాలెస్ మీకు తెలుసా? వాలెస్ పైనే వేంగడ మాది. వేంగడ.
ఎంతండి ఆ బుట్ట?
800 అండి.
800. ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇక్కడే కొండపై.
కొండపై నుంచి తీసుకొచ్చారా? మీరు పండించినవేనా? ఆ వంకాయలు వెరైటీగా ఉన్నాయి, తెల్లగా లేకుండా అది గ్రీన్ గా ఉన్నాయేంటి?
ఇవి ఎలాంటివి ఉంటాయి, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి పిండి మన పంట గత్తంతో పండించిన పంట.
ఆహా, పిండి ఏమయ్యరు, అలా పండించినవి.
పిండి గట్ట అలా పండించి
ఎన్ని కేజీలు ఉంటాయి అవి?
25 కేజీలు.
25 కేజీలు ఉంటాయి. ఆ బుట్ట ఎంత అంటున్నాను?
650.
650. ఆ రెండు కలిపి ఒకటేనా?
ఒకటి
ఒకటేనా? తగ్గిస్తారా?
అడగండి.
రెండు బుట్టలు
రెండు బుట్టలు అయితే తగ్గిస్తారా? వంతు ఎలా ఇస్తున్నారండి?
వంతు 300 అమ్మ.
వంతు 300 తగ్గిస్తారా వంతు?
250.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే కొని ఎక్కడే పెట్టాము.
ఇక్కడే కొనేసి ఇక్కడే అమ్ముతారా వాళ్ళ దగ్గర తీసుకొని?
ఇక్కడే దుకాణం. మారు వ్యాపారస్తులు అండి. మీరంతా జీతగాళ్ళు, మేము పేదవాళ్ళం.
ఈ సంతలోని మీరు చూసిన ఐటమ్స్ లోని మీకేది నచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇలాంటి సంతలు కానీ లేదా వేరే ఏ ప్లేసెస్ అయినా సరే మీరు చూడాలనుకుంటే కానీ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను అక్కడికి వెళ్ళి ఆ వీడియోస్ తీసి మీకైతే పోస్ట్ చేస్తాను. అమ్ముకోవడానికి ఏది తెచ్చారు మీ ఇంటి దగ్గర నుంచి?
వంకాయలు
వంకాయలా అమ్మేశారా?
అమ్మేసాం,
మరి మీ ఇంటికి కావాల్సిన కొనేసుకున్నారా?
కొనేసుకున్నాం.
ఏది కొన్నారు?
బెండకాయలు, వంకాయలు, వంకాయ కాదు, ఉల్లిపాయలు, టమాటీ.
వంకాయలే కదా అమ్మారు మీరు. వారానికి సరిపడా సరిపోతాయి కొనుక్కున్నవన్నీ వారానికి సరిపడా కొనేసుకుంటారా?
వారం.
మళ్ళీ రేపు ఎక్కడ ఉంటది సంత? రేపు ఎక్కడ ఉంటది?
రేపు మేము వెళ్ళాం కదండి.
ఇంకెళ్ళరా?
ఒకటే సంత మాకు, కాశీపట్నం.
ఈ ఒక్క సంతకే వస్తారు మీరు, కాశీపట్నం సంతకి.
కాశీపట్నం సంత.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సీతంపేట.
సీతంపేట నుంచి వచ్చారా? మీ పేరు? మీరు ఎలా వస్తారు?
పైడి తల్లి. బస్కి
బస్కి వస్తారా? అంటే అక్కడికి సీతంపేటకి దగ్గరేనా మీకు?
దగ్గర
మరి మీరు రావాలంటే బస్సు కాకుండా నడుచుకుని రావాలంటే ఎలా వచ్చేస్తారా?
నడుచుకొని వచ్చేస్తాం.
ఆహా.
నడుచుకొని వచ్చేస్తాం. బరువులు ఒక గంప అయిపోయింది అనుకో, మోసుకొని వచ్చేస్తాము.
మరి ఎక్కువైతే అప్పుడు ఆ బస్సు మీద ఆటోకి వేసుకొచ్చేస్తారు.
బస్కి ఆటోకి వేసుకొస్తాం. బస్కి అది మూటకి 50, మనిషికి 50.
మూటకి వేరు మనిషికి వేరా? ఆహా.
మరి ఒకటి తీసుకుంటారు ఏంటండి, 100 రూపాయలు తీసుకుంటారు.
100 తీసుకుంటారా? సరే సరే.
ఏజెన్సీలో ఉండే గిరిజనులు తాము పండించిన కాయగూరలు కావచ్చు, పళ్ళు కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు, ఇలా వాళ్ళు ఏం పండిస్తే అది ఈ కాశీపట్నం సంతకైతే తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. అమ్మిన తర్వాత వస్తాయి కదా డబ్బులు, వాటితోనే వాళ్ళ ఇంటికి అవసరమైన కాయగూరలు కావచ్చు, సామాన్లు కావచ్చు, ఏవైనా వారానికి సరిపడా కొనేసుకొని ఇంటికి తీసుకెళ్తారండి. ఈ సంతలోనే దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదు, అన్నీ దొరుకుతాయి.
మామూలు వంకాయలు తెచ్చినాం,
వంకాయలు తెచ్చారా? అమ్మేసుకున్నారా అయితే?
అమ్మేసుకున్నాం.
మరి మీ ఇంటికి కావాల్సిన కొనేసుకున్నారా?
కూరగాయలు అవి కొని పట్టుకెళ్తుంటాం.
మీరు వంకాయలు ఒకటే పండిస్తారా?
మన చేతి పంట పెంట వేసుకోము, పండిస్తాము.
పిండి లేకుండా పండిస్తారు. ఇక్కడ సంతలోనేనా ఇంకా ఏ సంతలోనైనా పండిస్తారా? అదే పండించి అమ్ముతారా?
మనం ఈ సంత మనం గరుగడ పండించి మన కాశీపట్నం సంతగా తెంచుతాం.
కాశీపట్నం ఒకటే, ఇంకే సంతలో అమ్మరు.
ఇంకేం లేదు.
మరి వారం రోజులకి ఇప్పుడు మీరు కొన్న అమ్మిన డబ్బులేనా?
వారం రోజులకి మరి శనివారం ఎక్కువ వస్తే మళ్ళీ శనివారం పూట మళ్ళీ పట్టుకెళ్తాం.
శనివారం కూడా ఉంటదా?
శనివారం పట్టుకెళ్తాం, ఇంకా ఎక్కువ వస్తే కానీ సోమవారం పూట పట్టుకెళ్తాం.
ఇక్కడ సంతకే రోజు ఉండదు కదా ఇక్కడ.
నీకు ఇక్కడే రోజు ఉండదు అంటే లచ్చారం, శుక్రవారం, ఆదివారం, అంతే సోమవారం కూడా పట్టుకెళ్తాం.
మామూలుగా అంటే మార్కెట్ కాకుండానే ఇంకెక్కువ పండితే ఇల్లు అమ్ముతుంటారు అన్నమాట.
అంతే మూడు వారాలు, వారానికి 3 సార్లు.
3 సార్లు. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మన సీతంపేట కాడ నుంచి
సీతంపేట. మరి అక్కడి నుంచి నడుచుకుని వస్తున్నారా?
నడుచుకొని వస్తాం.
ఎంత దూరం ఉంటది?
ఇంకా మరి కాశీపట్నం కాడ నుంచి మా ఊరికి కిలోమీటర్న్నర.
కిలోమీటర్న్నర. మరి ఇంకా ఆటోలు ఏమి ఉండవా మీకు?
ఆటోలో మరి అక్కడి నుంచి రూట్ బాగలేదు.
బాగాలేదు. ఎందుకు బాగాలేదు?
ఆ రోడ్డు మరి ఎంత ప్రభుత్వానికి ఎంత హెల్ప్ చేసినా సరే రోడ్డు చేయించలేదు.
చేయించలేదు. అంటే వాటర్ వస్తుంది ఏంటి? గతుకులోంచి రావాలా?
మామూలుగా ఇలాగా గేవాల రోడ్డే లాగా కూడా మట్టి రోడ్డు.
తార్ రోడ్ కాదు, మట్టి రోడ్లో
లేదు, మట్టి రోడ్డే. మట్టి రోడ్డు కాడ నుంచి వర్షాకాలం అయితే అలా దిగలేము, ఎక్కలేము.
మరి ఎలా వస్తారు మరి?
అలాగే మరి కర్ర, ఊత కర్ర పట్టుకొని అలా మెట్టు మెట్టు కాసి ఎక్కుతాం గట్టిగా. గట్టిగా ఉంది కాసి ఎక్కుతాం.
బాబాయ్, కష్టమే అయితే. మీ పేరు?
అడారైతే అడారైతే.
అయితయ్యా. ఇదేంటిది?
మడ్డికళ్ళు అంటారా?
మడ్డి కళ్ళ.
రైస్ తయారు చేసి.
రైస్ తయారు చేస్తారా?
అయినగా.
ఎంత అది? ఒక గిన్నె ఎంత?
10 రూపాయలు.
10 రూపాయలు. మీ తాగితే ఏమవుతుంది? ఇందులో ఏం రాదు.
మీరు ఫోటోలో
ఈ తాగితే ఏటవుతుంది?
ఏం అవ్వదు.
ఆకలి
ఆరోగ్యంగా ఆకలి తీర్చడానికి.
ఎలా తయారు చేస్తారు అది?
రైస్ తినమ్మా, అన్నం వండేసి.
అన్నంతోనా?
అన్నంతో తయారు చేసి ఇంత వేసి ఉండలు తయారు చేసి ఉంటాయి. అవి ఏమొచ్చి ఊరేసి 5 రోజులు ఉంచుతాం అన్నం. అది బుధవారం తయారు చేస్తాం. అంతే, ఇదేం కాదు.